హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ బీవీనగర్ ఏరియాలో, అంకణం మూడు లక్షలు ఉన్న ఏరియాలో, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, బీవీనగర్ ఏరియాలో ఇరవై రెండు అంకణాల ప్రాపర్టీ ముప్పై ఐదు లక్షలకే మద్ద ప్రాపర్టీ చూపిస్తారండి. రండి చూడండి, పెద్ద గేటు. ఇక్కడ ఏం పెట్టుకోవచ్చు?
దీన్ని రెండు కార్లు పెట్టుకోవచ్చు,
రెండు కార్లు పెట్టుకోవచ్చు.
రెండు కార్లు పెట్టుకోవచ్చు. ప్లస్ రెండు పోర్షన్లు ఉన్నాయి.
రెండు పోర్షన్లు, రెండు పోర్షన్లు బాడుగులు వస్తుంది. ఒక్కొక్క పోర్షన్ నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు, ఎనిమిది వేలు.
ఇది రోడ్డుకు కూడా దగ్గరండి, మెయిన్ రోడ్కి వంద మీటర్ల దూరం ఉంటుంది. మెయిన్ రోడ్కి వంద వంద రెండు వందల మీటర్లు అంటే ఇది ఉత్తరం వాకిలి.
లగ్జరీ ఏరియాలో
దీనికి వీధి పోటు కానీ వాస్తు లోపం కానీ ఏం లేదు. అందులో ఇది ఇద్దరు కలిసి తీసుకోవచ్చు, ఒకరు కాదు ఇద్దరు కలిసి తీసుకున్నా కూడా మంచి బిట్ అనమాట. మెయిన్ ఏంటంటే దీన్ని కార్ పార్కింగ్ చాలా లగ్జరీగా ఉంది. రెండు కార్లు పెట్టుకోవచ్చు ఫ్రీగా. దీన్ని మీరు పగల కొట్టేసి ఒక బిల్డింగ్ కట్టుకోవచ్చు. ఇక్కడ బీవీ నగర్లో అంకణం రెండు లక్షలు మూడు లక్షలు మామూలుగా నడుస్తూ ఉంది, మీ అందరికీ తెలుసు. కానీ ఏంటంటే ఈ రేకులు రెండు రేకులు ఉన్నాయి. ప్లస్ సైట్ కూడా చాలా పెద్ద సైట్ అండి, వెడల్పుగా ఉండే సైటు. మీకు ఈ ప్రైస్కి అయితే రాదు మామూలుగా అయితే.
చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా మంచి ప్రాపర్టీ గుర్తుపెట్టుకోండి. ఇరవై రెండు అంకణాల ప్రాపర్టీ కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి luxury area, officials, decent families ఉన్న ఏరియాలో. ఓకేనా? ఇటువంటి ప్రాపర్టీ మీకు దొరకదు. ఒక అద్భుతమైన ప్రాపర్టీ, బంగారం బంగారం లాంటి ప్రాపర్టీ.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా మీకు పెడతామండి. కొంతమంది ఎదవ నా కొడుకులు మేము పెట్టిన ప్రాపర్టీసే రేట్లు తగ్గించి కావాలని మా ఇమేజ్ డ్యామేజ్ చేద్దామని ఓనర్లతో సంబంధం లేకుండా రేటు తగ్గించి పెడుతున్నారు. అవన్నీ నమ్మబాకండి. ఓనర్స్ మాకు ఏదైతే చెప్తామో అదే మేము పెడతామండి. ఓనర్స్ చెప్పిన రేటే మేము పెడతాము. ఓనర్స్ ఒక రేటు చెప్తే మేము ఇంకో రేటు చెప్పేది ఉండదు. కానీ కొంతమంది